అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఆటిట్యూడ్ లవర్ 17వ భాగం. రచయిత మోక్ష గారు. చైతును చూసి, అన్నయ్య నువ్వు చాలా అమాయకుడు అనుకున్నానురా, కానీ నువ్వు రిషి అన్నయ్య కంటే స్పీడ్గా ఉన్నావని కన్నుగీటుతో అడిగింది మధు. ఆ మాటకి చచ్చేంత సిగ్గుతో తలంచుకుంది రోజీ. వదిన నువ్వు చేసిన తప్పేం లేదు, ఇంకెందుకు తలందించుకుంటావు అని రోజీని కాస్త తిమితపడేటట్టు చేసి, ఇప్పుడు ఎన్నో నెల అని అంది. సెకండ్ మంత్ అంది. వాంతులు అవుతున్నాయా, నీరసంగా ఉండటం ఇలాంటివి ఏమైనా ఉందా అని అంది. తల ఊపింది రోజీ. మరి అంత నీరసంతో నువ్వు ఒక్కదానివే ఎలా మేనేజ్ చేస్తున్నావు అంది మధు. మీ అన్నయ్య రోజీ చెప్పేంతలో కౌసల్య గారు మెట్లు దిగడం చూసి ఆపేసి తల దించేసుకుంది. ఏమైందో అని తలెత్తి చూసిన మధు హడావిడిగా మెట్లు దిగుతున్న ఆవిడ, ఏమైంది మమ్మీ అని అడిగింది మధు. మీ వదినకి డెలివరీ అయ్యిందంట, మగపిల్లాడంట అంటూ ఆవిడ చెప్తుంటే అక్కడున్న వాళ్ళ ఆనందానికి అయితే అంతే లేదు. మధు అయితే రోజీని గట్టిగా పట్టుకొని, నువ్వు వచ్చిన వేళ విశేషం వదిన, అందుకే నేను కోరుకున్నట్టుగానే నాకు మగ మేనల్లుడే పుట్టాడు అనింది. ఏదైనా సిచ్యువేషన్ని తనకి అనుకూలంగా మార్చేసుకుంటుంది మధు అని అనుకుంటూ తెలిసిన కౌసల్య గారు మధు వైపు గుడ్లురుమి చూసి, మధు పెద్దోడొచ్చాక వీళ్ళ విషయంలో ఏది అనేది నిర్ణయం చెప్తాను, అప్పటి వరకు ఆ విషయం నా దగ్గర ప్రస్తావించొద్దాను చైతును ఉద్దేశించి ఆ మాట అన్నారు ఆవిడ. డెసిషన్ తీసుకోవడానికి టైం కావాలంటే నెలల నిండి డెలివరీ అయ్యాక చేస్తావా ఇద్దరికీ పెళ్ళి, దగ్గరలో ఏదైనా ముహూర్తం ఉంటే చేసేయరాదు అని వినిపించిన గోపీనాథ్ గారి మాటలకి సూపర్ డాడీ అని గట్టిగా విజిలేసింది మధు. కౌసల్య గారు మధు నెత్తి మీద టంగుమనొకటేసి, ఈ ఇంటికి చిన్న కొడుకు పెళ్ళి అంత ఆషామాషిగా చేసేస్తామా? అది మధు పెళ్లి చేయకుండా ఎలా చేస్తాం? మధుకి మంచి సంబంధం వెతికిన తర్వాత ఇద్దరు పెళ్లి చేసేది కరాఖండిగా చెప్పేసింది ఆవిడ. చిన్నోడు పెళ్లి నా చావుకు వచ్చేటట్టు అయ్యింది. అక్కడ ఆ బండరాయికేమో నేను హిహి అంటూ ఎంత వెనక తిరిగినా నా ఫీలింగ్ ఒక్కటి అర్థమై చావదు అనుకుంటూ ఉండగా అర్జున్ గుర్తుకొచ్చాడు మధుకి. ఈవినింగ్ పానీపూరి తిని వెళ్ళేటప్పుడు వచ్చు వచ్చు అని అర్జున్ 10 సార్లు పైగానే తుమ్మడం గుర్తొచ్చింది మధుకి. అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, ముందు హాస్పిటల్కి వెళ్ళి శశిని ఎలా ఉందో చూసొద్దాం పదండి, బాబుని కూడా. తను డిశ్చార్జ్ అయిన తర్వాత రిషితో మాట్లాడి వీళ్ళ విషయంలో ఒక నిర్ణయం తీసుకుందాం. మధు నువ్వు వస్తావుగా ఇప్పుడు అని అన్నారు కౌసల్య గారు మధు వైపు చూసి. నీ కోపానికి నాకు తలపోటు వచ్చేసింది మమ్మీ, రేపు చేతు అన్నే నేను వెళ్తాంలే అంది. అవును మమ్మీ అన్నాడు చేతు మధుకి వంతపాడుతూ. ఆవిడ చేతుని కొరకర చూసి, మీరైనా వచ్చేది ఉందా లేదా అని గోపీనాథ్ గారిని అడిగారు. కాసేపటి గోపీనాథ్ గారు కౌసల్య హాస్పిటల్కి బయలుదేరారు. చేతు రోజీని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు. వాళ్ళు వెళ్ళాక మధు అర్జున్ కాల్ చేసింది. చాలాసేపు రింగ్ అయిన తర్వాత అర్జున్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అర్జున్ కొంత తేడాగా వినిపించేసరికి అర్జున్ కాల్ చేసిందా అంది మధు.
బాడీ పెయిన్స్ మధు అన్నాడు అర్జున్. మధుకి గిల్టీగా అనిపించింది. తన వల్లే అర్జున్కి ఇలా జరిగిందని. ఏమైనా తిన్నారా అర్జున్ అంది మధు. వంట చేసే ఓపిక కూడా లేదు మధు అన్నాడు అర్జున్. అయ్యో మధు గోలు కొరుక్కుంటూ టేక్ కేర్ అర్జున్ అని ఫోన్ పెట్టేసింది. నేను ఇప్పుడు అర్జున్ దగ్గరికి వెళ్ళాలి అని అంటూ ఇంటి వెనక్కి వెళ్ళింది మధు. మెయిన్ డోర్ నుంచి వెళ్తే ఇంట్లో పని వాళ్ళు కౌసల్య గారికి చెప్తారేమో అని ఎప్పుడో కాలేజ్ రోజుల్లో ఫ్రెండ్స్ పార్టీకి రమ్మంటే ఇంట్లో అందరూ పడుకున్నాక ఇంట్లో వాళ్ళు కళ్ళు గప్పి దూకిన గోడ. ఆ ఎక్స్పీరియన్స్తో ముందు కొంచెం కష్టంగా అనిపించిన ఆ గోడ దూకి ఆటో వాడికి ఆపి అర్జున్ ఇంటికి వెళ్ళింది మధు. ఇద్దరు అబ్బాయిలు ఉండే రూమ్, అందులోనూ అర్ధరాత్రి కావస్తుంది కూడా. వెళ్ళాలా వద్దా అని కాసేపు ఆలోచించి ఇక్కడి వరకు వచ్చాక వెళ్ళకపోతే బాగోదని కుడికాలు పెట్టి మరీ లోపలికి వెళ్ళింది మధు. అబ్బా అన్నయ్య ఆ తుమ్ములు ఏంట్రా? ఫ్రీ ఫైర్ ఆడుతూ అర్జున్ రూమ్ నుంచి సుక్కుంటూ వచ్చా రాహుల్ గుమ్మం దగ్గర నిల్చున్న మధుని చూసి ఓయ్ నువ్వేంటి టైంలో దెయ్యంలాగా అన్నాడు. మధు కళ్ళు రెపరెపలాడించి మీ అన్నయ్య ఇప్పుడు ఎలా ఉంది అని అంది. అలాగే ఉంది, అయినా ఎప్పుడు లేనిది ఇంత జ్వరం ఎలా పట్టుకుందో వాడికి అన్నాడు. అది తన వల్లే అని తెలిసిన మధు ఏమీ మాట్లాడకుండా అర్జున్ రూమ్కి వెళ్ళింది. అంత నలతలోనూ ఒడిలో ల్యాప్టాప్ పెట్టి ఆఫీస్ వర్క్ చేస్తున్న అర్జున్ని చూడగానే చిర్రెత్తుకొచ్చింది మధుకి. కోపంగా వెళ్ళి అర్జున్ చేతిలో ల్యాప్టాప్ని లాక్కొని హెల్త్ బాగోలేనప్పుడు కూడా ఎందుకు ఇది నడుముపై చేతులు రెండు పెట్టుకొని అడిగింది మధు. మధు నువ్వేంటి ఈ టైంలో అర్జున్ అడుగుతూ ఉంటే మధు అర్జున్ దగ్గరికి వచ్చి అతని నుదుటిపై చెయ్యి వేసి చూసింది. ఒళ్ళంతా కాలిపోతుంది అర్జున్, హాస్పిటల్కి వెళ్దాం పదా అని అంది మధు అర్జున్ తోటి. ట్యాబ్లెట్ వేసుకున్నానులే మధు, తగ్గిపోతుందిలే అని నీరసంగా చెప్పాడు అర్జున్. ఒకవేళ తగ్గకపోతే రేపు వెళ్దాం, అయినా ఈ టైంలో నువ్వు ఒక్కదానివే ఎందుకు వచ్చావని అడిగాడు. ఏమైనా తిన్నారా లేదా అని అడిగింది మధు. తినాలని లేదు అన్నాడు అర్జున్. ఖాళీ కడుపుతో ఇలా ట్యాబ్లెట్స్ వేసేసుకుంటారా ఎవరైనా, పాలు తీసుకుని వస్తాను అని అంటూ అర్జున్ గది నుంచి బయటకు వచ్చి బీన్ బ్యాగ్కి దొర్లుతూ ఫ్రీ ఫైర్ ఆడుతున్న రాహుల్ని చూసి ఏ రాహుల్ ఇలా రా అంది. ఏంటి ఈరోజు ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నావు, అయినా గేమ్ మధ్యలో ఉన్నాను, 5 నిమిషాలు ఆగన్నాడు రెక్లెస్గా. ఇంకా మధు ఉండబట్టలేక వెళ్ళి ఆ వైఫై ఆఫ్ చేసేసింది. మంచి ఫామ్లో ఉన్న గేమ్ ఒక్కసారిగా ఇంటర్నెట్ వల్ల ఆగిపోయేసరికి కోపంగా మధుని చూశాడు. ఏంటి ఆ చూపు, నేను ఆదిత్యతో ఒక్క మాట చెప్పానంటే అని మధు అంటుంటే రాహుల్ మధుకి రెండు చేతులు జోడించి చెప్పు అన్నాడు. నాతో రా అని కిచెన్లోకి వెళ్ళింది మధు. వెనకే వచ్చాడు రాహుల్. పాలివ్వు అంది మధు. ఫ్రిడ్జ్లో అరగంట వెతికిన తర్వాత పెరుగు గ్లాస్ తీసి మధు చేతిలో పెట్టాడు రాహుల్. నీకు పెరుగుకి పాలకి కూడా తేడా తెలీదా, వెళ్ళహ అని ఫ్రిడ్జ్కి అడ్డంగా ఉన్న రాహుల్ని పక్కకి తోసి ఫ్రిడ్జ్లో పాలు తీసి స్టవ్ మీద పెట్టి పసుపు అయినా ఎలా ఉంటుందో తెలుసా అంది. అది కూడా తెలియదు అనుకున్నావా? కారం డబ్బా తీసి మధు చేతిలో పెట్టాడు రాహుల్. మధు దాన్ని రాహుల్ని మార్చి మార్చి చూసి ఇది నీ మొహం మీద కొట్టాలి అని ఆ డబ్బా అక్కడ పెట్టి పసుపు వెతుక్కొని పాలల్లో స్పూన్ పసుపు ఇంకా మిరియాలు అల్లం దంచి అందులో వేసి కాచి అర్జున్కి తీసుకుని వెళ్ళింది మధు.
కిచెన్లో ఖాళీగా ఉన్న గిన్నెల్ని చూసి అప్పుడు అర్థమైంది రాహుల్కి అర్జున్ ఆ రోజు వంట చేయలేదని. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న రాహుల్ పొట్ట చేత పట్టుకుని మధు తినడానికి ఏమైనా చేయవు అన్నాడు. అర్జున్కి పాలిచ్చి టాబ్లెట్స్ ఇచ్చి ఖాళీ గ్లాస్తో రాహుల్ మాటలు పట్టించుకోకుండా బయటకు వచ్చేస్తుంటే వదిన ప్రేమగా పిలిచాడు రాహుల్. ఆ మాటకి మధు కాస్త తిరిగి ఏంటి అంది. ఆకలేస్తుంది వదిన, నా వంట జ్ఞానం ఇప్పుడే చూసావు కదా ప్లీజ్ అన్నాడు. ఆకలి అన్నావు కాబట్టి వండుతున్నాను. కిచెన్లోకి వెళ్ళిపోయింది మధు. రాహుల్కి పాస్తా చేసి పెట్టి అర్జున్ దగ్గరికి వచ్చింది. కడుపులో ఆ గుప్పెడు పాలు పడగానే ప్రాణం లేచొచ్చినట్టుగా అయ్యింది మధుకి. మరీ ఇంత సుకుమారం ఏంటి అర్జున్ నువ్వు, నాలుగు పానీపూరీలకి ఇలా జ్వరంతో పడుకున్నారు అంది మధు. మధు మాట మార్చొద్దు, ఈ టైంలో ఒక్కదానివే ఎందుకు నువ్వు బయటకు వచ్చావు అని అన్నాడు అర్జున్. మధు ఏమీ మాట్లాడకుండా తప్పు చేసిన దానిలాగా అర్జున్ ముందు నిల్చుంది. పద డ్రాప్ చేస్తానన్నాడు. అంత కంగారేమీ లేదులే అర్జున్, మా ఇంట్లో అందరూ రిషికి బాబు పుడితే హాస్పిటల్కి వెళ్ళారు చూడటానికి, పొద్దుట వరకు ఎవరూ రారు అని అంది. ఆ మాటకి అర్జున్ నవ్వుతూ మధునే చూశాడు. ఎప్పుడు అర్జున్ మొహంలో కనపడని ఆనందం ఏదో ఆ రోజు మధుకి కనిపించింది. సిగ్గుతో తలదించుకుని కాసేపు రెస్ట్ తీసుకోండి అర్జున్ అంది. నీకు నచ్చినట్టు నువ్వు ఉంటావు Madhu, I like it. Madhu బుగ్గగిల్లి మంచం మీద వాలాడు అర్జున్. హాస్పిటల్ బెడ్ మీద ఉన్న శశికి తన చుట్టూ ఎవరివో మాటలు వినిపించేసరికి మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా తననే చూస్తూ కూర్చున్న రిషిని చూసి చిన్న నవ్వు నవ్వి కళ్ళెగరేసింది. బేబీ బాయ్ శశి తల నిమిరాడు. శశి మెల్లగా లేచి బెడ్ వాల్ కానుకొని కూర్చుంది. శశి వాళ్ళ అమ్మ వచ్చి బాబుని శశి చేతిలో పెట్టారు. వాళ్ళ అమ్మ స్పర్శ తగలగానే బోసి నవ్వులతో కిలకిలా నవ్వుతున్న బాబుని ముద్దాడి మధు ఎక్కడా అంది చుట్టూ చూస్తూ. తనకు కొంచెం హెల్త్ అప్సెట్ అని రాలేదు, రేపు వస్తుందిలే అన్నాడు రిషి. నేను ట్యూబెక్టమీ చేయించుకుంటానంది శశి. చివాలన చూశాడు రిషి. మీకు మధు అంటే ఎంత ఇష్టమో నాకు బాగా తెలుసు, అందుకే మనకు ఒక బాబు చాలు అంది. నీకు ఇష్టం లేకపోతే వద్దు అన్నాడు. మీకంటే నాకేది ఎక్కువ కాదు అంది శశి. మొహం దగ్గరికి వచ్చి బాబుని ముద్దు పెట్టుకునే నెపంతో శశి చేతిని ముద్దాడాడు రిషి. ఉలిక్కిపడి తలెత్తి చూసింది శశి. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండటంతో కాస్త ఊపిరి పీల్చుకుని రిషిని చిరుకోపంతో చూసింది శశి. శశి బాబుకి పాలు పట్టిస్తుండడం చూసి రిషి బయటకొచ్చాడు. కౌసల్య గారు రిషికి హాస్పిటల్లో ఒకే మూలకి తీసుకుని వచ్చి చైతు విషయంలో జరిగిందంతా చెప్పి, వాడు బంగారు అనుకున్నాన్రా, కానీ వాడు ఇలా చేస్తాడని అంటుంటే రిషి తలెత్తి తనను చూడడంతో ఇప్పుడు ఏం చేద్దాంరా, ఆడపిల్లకి పెళ్లి చేయకుండా వాడికి పెళ్లి చేస్తే నలుగురు ఏమనుకుంటారన్నారు ఆవిడ. ఎవరు ఏమనుకుంటే ఏంటి, ఇంతవరకు వచ్చాక పెళ్లి లేట్ చేస్తే బాగోదు మమ్మీ అన్నాడు రిషి. అది కాదురా ఆవిడేదో చెప్పబోతే రిషి ఆవిడ చేతిని పట్టుకుని, మనం ఎంత మంచి వాళ్ళమో మనకు తెలిస్తే చాలదు, తనకు తెలియాలి కదా, రోజీ కూడా ఆడపిల్లే కదా, తన మనసులో తనకి భయాలు ఉంటాయి కదా అన్నాడు రిషి. ఇలాగే చెప్పి మధు పెళ్లి వాయిదా వేస్తూ వచ్చేయండిరా, దాన్ని మీరు చేస్తున్న గారాబం చూస్తే అది పెళ్లి చేసుకుని అత్తగారింట్లో ఏం వెలగబెడుతుందో అని నాకు చాలా భయంగా ఉంది అని అన్నారు కౌసల్య గారు. నువ్వు మధు విషయంలో మరీ ఎక్కువగా వరీ అవుతున్నావు మమ్మీ, అది మానేసే ముందు. She know how to behave, తను వాటర్ లాగా ఏ గిన్నెలో వేస్తే ఆ షేప్కి వచ్చేస్తుందన్నాడు రిషి. అర్జున్కి ఫీవర్ తగ్గిన తర్వాత రాహుల్ని డ్రాప్ చెయ్యమని చెప్పాడు. కాదు కాదు. ఆర్డర్ ఒకటి పాస్ చేసి ఇంటికి వచ్చేసింది మధు. ఇంటికి రావడమే తరువాయి నిద్రలో ఉన్న చైతుని ఆదరా బాదరాగా లేపి హాస్పిటల్కి వెళ్దామంది. రాత్రంతా టెన్షన్తో నిద్రపట్టని చైతు అంత పొద్దున్నే లేచే ఓపిక లేకపోయినా మధు కోసం రెడీ అయి తనతో కలిసి హాస్పిటల్ స్టార్ట్ అయ్యాడు. అప్పటి వరకు చీమ కూడా చుట్టుకోనంత ప్రశాంతంగా ఉన్నంత హాస్పిటల్ మధు రాకతో 10,000 వాళ్ళ పేల్చినంత సౌండ్తో హాస్పిటల్ అంతా దద్దరిల్లిపోయింది. అన్న కొడుకుని చేతిలోకి తీసుకొని ముద్దు చేస్తూ వాడిని అప్పుడే అత్త అని పిలవమని బలవంతం చేస్తున్న మధుని రిషి నెత్తి మీద టంగుమనొక్కటి వేశాడు. ఒక చేత్తో రిషి కొట్టిన చోట రుద్దుకుంటూ ఇంకో చేత్తో వాడిని పొదువు పట్టుకున్న మధు దగ్గర నుంచి కౌశల్య గారు ఆ బాబుని లాక్కొని చంటి బిడ్డను ఎత్తుకునేటప్పుడు జాగ్రత్తగా పట్టుకోవాలని మధుని కల్లెర చేశారు. మధు వాడిని వాళ్ళ అమ్మ చేతిలో పెట్టేసి శశి దగ్గరికి వెళ్ళి, నీకు అసలు ముగ్గురిని దారిలోకి తెచ్చుకోవడమే రాదొదినా, నువ్వు లేనన్ని రోజులు మీ ఆయన్ని లైన్లో పెట్టేశాను, ఆ తర్వాత అన్నీ నువ్వే చూసుకోవాలి ఇంకా అని అంది. శశి మధుని గుర్రుగా చూస్తూ, బాబు పుట్టగానే నేనే ఫస్ట్ వాడిని ఎత్తుకుంటానని కబుర్లు చెప్పి వాడిని చూడటానికి ఇప్పుడా వచ్చేది నువ్వు అని అంది. సారీ అని అంటూ తన రెండు చెవులు పట్టుకొని, నీకొక విషయం చెప్పనా, ఇంకో 7 నెలల్లో వీడికి తమ్ముడు కూడా వచ్చేస్తున్నాడు అంది. ఆ మాటకి ఉలిక్కిపడ్డాడు చైతు. అనుమానంగా చైతుని చూసిన శశి మధు చెప్పిన దానికి బిగుసుకుపోయి నిల్చున్న చైతుని చూసి విషయం క్లారిటీ వచ్చేసింది తనకి. నోరెళ్ళబట్టి రిషిని మధుని చూసింది. తమ్ముడు అందరి మధ్యలో తప్పు చేసినట్టు నిల్చోవడం నచ్చలేదు రిషికి. చైతు భుజంపై చేయి వేసి, మమ్మీ మీ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నాడు. Is it నమ్మలేనట్టుగా చూశాడు చైతు. యా కనురెప్పలాడించాడు రిషి. ఓ గాడ్, అయితే ఇప్పట్లో నా పెళ్లిగోలు తప్పినట్టే ఊపిరి పీల్చుకుంది మధు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోవడంతో మధు అక్కడి నుంచి మెల్లిగా పక్కకు జారుకొని అర్జున్కి కాల్ చేసి అతని హెల్త్ గురించి ఆరా తీసింది. అర్జున్ బాగానే ఉందని చెప్పడంతో ఎంత బాగున్నా ఆ రోజు ఆఫీస్కి వెళ్ళొద్దని చెప్పింది. లాంగ్ వీకెండ్ ఊరు వెళ్తున్నానని చెప్పాడు అర్జున్. ఊరా? మధుకి కూడా వెళ్ళాలని అనిపించింది కానీ ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో తనకి పంపించరు అని అర్థమయ్యి ఊరుకుని పోయింది మధు. మధు ఉన్నావా? నేను లేని రోజుల్లో ఆఫీస్ని కిష్కింద చేయొద్దు అని వేలాకోలమాడాడు అర్జున్. ఓకే అని టేక్ కేర్, డ్రైవింగ్ రాహుల్కి అప్పచెప్పండి, ఉంటాను అని అంటూ మధు కాల్ కట్ చేసి ట్రైన్ ట్రాక్లోకి వచ్చేసినట్టు ఉంది, అన్నీ కుదిరితే చైతు పెళ్ళయ్యాక నా పెళ్ళే అనుకుని సిగ్గుపడింది మధు. ఏంటి నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు అని రిషి మాటతో ఉలిక్కిపడి తలెత్తి చూసింది మధు. ఊహు ఏమీ లేదు, రాహుల్ ఫోన్ చేశాడు, తనతో మాట్లాడాను, అర్జున్ గారికి ఫీవర్ అంట అంది తడబడుతూ. అర్జున్కి ఫీవరా? షాక్ అయ్యాడు రిషి కూడా. అది తన వల్లే అని రిషికి చెప్పడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయింది మధు. నేను ఇంటికి వెళ్తున్నాను, వచ్చేస్తావా నాతోటి అన్నాడు. ఊహు, వాడిని ఇంకా సరిగ్గా ఎత్తుకోలేదు అంది మధు. మరి ఆఫీస్కి రావా అన్నాడు రిషి. ఈరోజు నాకు మేనల్లుడు పుట్టాడన్న సంతోషంలో నాకు ఈ హాస్పిటల్ దాటి ఎక్కడికి వెళ్ళాలని లేదని రిషికి చెప్పి, ఎలాగో అర్జున్ కూడా ఈరోజు సెలవే కదా మనసులో అనుకుంది. ఈ హాస్పిటల్లో సగం జనం మన వాళ్ళే ఉన్నారు, అయినా ఇంకో 2 రోజులు ఆగితే వాడే ఇంటికి వచ్చేస్తాడు కదా పద అన్నాడు రిషి. ఆవిడెవరో వదిన చిన్నమ్మంట. నేను వాడిని ఎత్తుకుంటే ఎలా కాదు ఎత్తుకునేది అని నా చేతిలో నుంచి లాగేసుకుంది వాడిని. అయినా మన దగ్గర వాళ్ళ డామినేషన్ ఏంటి అని అంది మధు. రిషి మధు చెవి చిన్నగా మెలితిప్పి పద ఇంటికి వెళ్దామని మధుకి ఇష్టం లేకపోయినా కూడా రిషి బలవంతం మీద ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు మధుని. ఆ రోజు ఈవినింగ్ చైతు విషయమై రిషిని ఇంటికి రమ్మన్నారు కౌసల్య గారు. దాంతో ఆఫీస్ నుంచి సరాసరి మధుని తీసుకొని అక్కడికే వచ్చేశాడు రిషి. వస్తున్న వాళ్ళకి ఇంకా లోనికి రాకుండానే ఒక పెద్ద సైజు ఫోటో ఆల్బమ్ లాంటిది మధు చేతిలో పెట్టి ఇందులో ఎవరు బాగున్నారో చెప్పు అన్నారు. మధుకి మ్యాటర్ అర్థమై ఎందుకు మన ఇంటికి వాచ్మెన్ కోసం ఇంటర్వ్యూ ఏమన్నా పెడుతున్నావా అంది వెటకారంగా. కొట్టానంటే మళ్ళీ మధు మీదకి చెయ్యెత్తి రిషి కళ్ళతోనే బ్రతిమాలేసరికి తమాయించుకొని ఈ ఆల్బంలో ఎవరు నచ్చకపోతే లోపల ఇంకోటి ఉంది, ఒక గంటలో ఎవరో ఒకరిని ఫైనలైజ్ చేయలేదో దెబ్బలు పడతాయి నీకన్నారు ఆవిడ. నువ్వు అసలు సొంత తల్లివా సవితల్లివా? చేతిలో ఆల్బం విసిరేసి అరిచింది మధు. చెత్తకుండీలో నువ్వు దొరికితే తెచ్చి పెంచుకుంటున్నావన్నారు ఆవిడ. కౌసల్య ఏంటా గొడవ విసుక్కుంటూ వస్తున్న గోపీనాథ్ గారిని చూసి డాడీ అని గారం చేస్తూ ఆయన దగ్గరికి వెళ్ళింది మధు. ఏమైందమ్మా అనునయిస్తూ అడిగారు ఆయన. నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను డాడీ ఆయన్ని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ చెప్పింది మధు. సరే నీ ఇష్టం అన్నారు ఆయన. ఇద్దరిని కల్లెర చేసి చూశారు కౌసల్య గారు. ఏంటి కౌసల్య చిన్నపిల్లల, దానికి ఇష్టం లేకుండా ఎందుకు బలవంతం చేస్తున్నావు అని ఒక మాట అనేసి వెళ్ళిపోయారు ఆయన. ఆయన వెళ్ళిపోవడంతో ఈ ఇంట్లో ఎవరికి నేనంటే ఇష్టమే లేదు అని ఏడుస్తూ తన గదికి వెళ్ళిపోయింది మధు. రిషి ఈ ఇంట్లో అది నీకే భయపడుతుందిరా, దాన్ని నువ్వే ఒప్పించాలి పెళ్ళికి రిషితో అన్నారు ఆవిడ. మధుకి ఇంట్లో అందరికీ నచ్చే అబ్బాయి ఒకడున్నాడు అన్నాడు చైతు. ఏంటి ఎడమొహం పెట్టి అడిగారు కౌసల్య గారు. నువ్వు నన్ను క్షమిస్తానని చెప్పు అప్పుడు చెప్తా అని వాళ్ళ అమ్మతో అన్నారు. ఆవిడ కొంచెం తటపటాయించి సరే చెప్పు అన్నారు. ఆదిత్య అన్నయ్య ఫ్రెండ్ మూవీ యాక్టర్ ఆదిత్య లేడు, మధు తనకి వీరాభిమాని కూడా, ఆయనతో పెళ్ళి అంటే మధు కాదన్నదు అని అనుకుంటున్నా అన్నాడు చైతు. రిషి మొహం మీద రంగులు మారాయి. అబ్బా ఇన్నాళ్ళకు ఒక మంచి సలహా ఇచ్చావురా చైతు అని అంటూ పొగిడి ఏమంటావురా పెద్దోడా అని రిషిని అడిగారు. మంచిదే కదా, కానీ ముందు ఆదిత్య మనసులో ఏముందో తెలియాలి కదా, ఆదిత్యతో నేను మాట్లాడతానని వాళ్ళమ్మకి హామీ ఇచ్చాడు రిషి. ఆ మాట కౌసల్య గారికి చెవుల్లో అమృతం పోసినట్టుగా అనిపించింది. టీవీలో వినిపిస్తున్న పాటకి పెరట్లో ఉన్న నైట్ క్వీన్ చెట్టు కొమ్మని కిందపై వంచుతూ ఆ పాటని హమ్ చేస్తున్న అర్జున్ని సత్య రాహుల్ ఇద్దరు కూడా కళ్ళు రెప్పలు మూయడం కూడా మర్చిపోయి తననే చూస్తూ ఉండిపోయారు వాళ్ళిద్దరూ. కథ కొనసాగుతుంది. మొత్తానికి మన యాటిట్యూడ్ అర్జున్లో కూడా మార్పు వస్తుంది. అంటే ఈ మార్పు మధు వలనేనా? మధు అంటే అర్జున్కి కూడా ఇష్టమేనా? మరి అర్జున్ మధుల లవ్ ట్రాక్ పట్టాలెక్కబోయే టైంలో వీళ్ళ లవ్కి అడ్డు వచ్చింది ఎవరు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.